హాయ్ అండి, ఈరోజు పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేసరికి ఈవినింగ్ స్నాక్గా ఆలూ బజ్జీ చేశానండి. క్లీన్ చేసిన రెండు పొటాటోలు తీసుకున్నానండి. పొటాటో రౌండ్గా ఉన్నదైతే బజ్జీ బాగా వస్తుంది, బట్ నా దగ్గర రౌండ్గా ఉండే పొటాటోస్ లేవు. ఇప్పుడు దాన్ని పల్చగా కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా కట్ చేసి వాటర్లో వేసి క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పిండి కలుపుకుందామండి. ఒక బౌల్ తీసుకొని వన్ కప్పు శనగపిండి, కొంచెం వాము, టేస్ట్కి తగినంత సాల్ట్, కొంచెం వంట సోడా, కలర్ కోసం పసుపు, కొంచెం కారం వేసి వాటర్ వేసి కలుపుకోవాలండి. కావాలి అంటే వన్ స్పూన్ బియ్యం పిండి కూడా వేసి కలుపుకోవచ్చు. ఇప్పుడు పిండి బాగా కలుపుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఒక్కొక్క పొటాటోని పిండిలో డిప్ చేసి ఫ్రై చేసుకోవాలండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి తీసుకోవాలి. నేను కొంచెం పిండి మిగిలిపోయిందని లాస్ట్లో బ్రెడ్ బజ్జీలు రెండు వేసుకున్నానండి.